నా పటానన్నా.
ఆ, ఏరా హరి, బాగున్నావా?
బాగుండలే గానీ.
ఏమి ఇటు వచ్చినావు?
ఏమన్నా ఈ మధ్య అసలు కనపడమే లేదు.
ఇల్లు కట్టించుకుంటా బిజీగా ఉండారా.
ఎవరిది ఇల్లు?
నేనేరా దగ్గరుండి కట్టించాడా.
నువ్వేనా?
ఆ.
సరే సర్లేనా, పోయిచ్చానా?
ఏ ఉండు, టీ తాగిపోదు.
లే, లే, కొంచెం చిన్న పని ఉంది, పోయిచ్చానా?
ఏ, టీ తెప్పించారా?
లేదు లేనా, మళ్ళా వచ్చా.
ఆ, సరేపా.
మండుతున్నట్టుంది.
వీడు పటానగాడు 5 సంవత్సరాలు అవుతుంది మాతో ఫ్రెండ్షిప్ చేయబట్టి. ముబ్బులో రాత్రి మందాయకొచ్చాడు రోజు. ఎప్పుడన్నా మందుకు లెక్క పెట్టరా అంటే ఒక రూపాయి కూడా లెక్క లేదంటాడు. మాడేమో ఇంత పెద్ద మాడి కడతాడు, యాడ నుంచి వచ్చింది పైనకి లెక్క? వీడు అరణ్యకు లెక్క ఎగరదింగినాడు, రాఘవేంద్రకు లెక్క ఎగదింగినాడు, చంద్రన్నకు లెక్క ఎగదింగినాడు. ఆ లెక్కతో ఏమన్నా ఇట్టటోళ్ళకి ఇంకా 10 మంది ఎగదింగి మాడి ఏమన్నా కడతాడా? ఒకసారి ఫోన్ చేసి చెప్తా ఉండు. హలో రాఘవేంద్రన్నా.
చెప్పారే.
యాండవునా?
ఇక్కడ మా భార్య ఊరు పోయిందా, బోకులు కొడతానులే.
మొన్న నేను అడిగేది ఏంది, నువ్వు చెప్పేది ఏందన్నా?
చెప్పిందో.
ఇక్కడ పటానగాడు మీకు లెక్కేయాలి కదా, మీ అందరికి లెక్క ఎగదింగి ఇక్కడ రంగనాయకుల స్వామి గుడి కాడ కింద పైన మాడి కడతాడు నా లెక్కతో.
వాడా?
ఆ.
వాడు లెక్కేయాలి నా కొడు.
నువ్వు అట్లే అరణ్యకు చంద్రన్నకు కూడా ఇయ్యాలన్నారు, వాళ్ళని పిలుచుకొని తొందరగా నువ్వు వీటికి రా చెప్తా, వాడిని ఆపుతా నేను.
వాడు మా ఇద్దరు మా బావను హరిణ పిలుచుకోవచ్చా?
రా, రా, తొందరగా రా చెప్తా.
ఆ.
రా. కట్టు కట్టు, మాడి ఎట్ట కడతావు నేను చూస్తా. ఈ మాడి అంతా రాపించుకుంటే సరిపోతుంది దీంతో.
ఇదేనారా?
ఆ, ఇదేనా? సున్నారేనా? చూడన్నా కూడా ఎంత బిల్డింగ్ కడతాడు చూన్నా.
రే హరి, నాకు ఒకడు 10 లక్షలు లెక్కియాలరా.
నీకా?
ఆ.
నీకున్నా?
నాకు 8 లక్షలు ఇవ్వాలరా.
నాకు 5 లక్షలు లెక్కియాలరా. రాత్రి కూడా 3 అంశాలు మందు లేదని చెప్పి బీదరుపులు అరిచినాడు రావాడు.
ఆయన తప్పకుండా కోటర్ నేను తప్పిన రాజులోనికి.
నువ్వు కాదున్నా, 90 గతిలే నా కొడుకు రెండు అంతస్తులు బిల్డింగ్ కడతానంటే ఎట్టన్నా?
వాడు లెక్క వచ్చి దానికి.
ఇది ఊర్లో ఎంతమందికి ఎగదింగినారా మాటలకు?
ఉన్నా, ఇప్పుడు నేను ఆడికి పోయినా అనుకో, మీకు మీకు పుల్ల పెట్టినా అనుకుంటాడు. మీరు పోయి లెక్కిప్పించుకుంటారు, లేకపోతే బిల్డింగ్ రాపించుకుంటారు. పోండి, తొందరగా పోండి, నేను ఆడిని చూచంట.
వాడు వస్తాడు.
నీ పైన మిద్దె రాయించుకుంటారే.
పో, పో, పో.
ఏమైనా అందరు కట్ట కట్టుకుని ఇట్టొచ్చినారు నా కోసమా?
నీకోసమేరా
ఏమది?
పెళ్లి చేస్తామని.
నాకెందుకు నా పెళ్లి? ఒకసారి చేసుకుని చచ్చిపోతాను మళ్ళా ఇంటికి.
ఆ పెళ్లి కాదురా.
నో మర్యాదకు సొక్కా ఇడుచున్నా. ఏం చేసినా నువ్వు నా చొక్కా పట్టుకున్నావు? ఇచ్చు.
నీకేంది మర్యాద ఇచ్చేది? మా అందరు లెక్క కడితే ఇల్లు కడతావురా నువ్వు?
కాదురా పటానుగా, రాత్రి 3 అంశాలు మందు తాగడానికి లెక్క లేదని అరిచినావు, బీదరుపులు అరిచినావు. ఇప్పుడు ఎట్ట మిద్ద కడతారా మొన్నవాబి నా కొడక?
ఎంత మాట అన్నా ఉన్నా నన్ను. ఇల్లు కడతానా ఓకే, నా ఇల్లు అని చెప్పి నా కొడుకు మీకు? ఇందాక కాలోడు హరిగాడు వచ్చిపోయాడు, ఆ నా కొడుకు ఇలా పుల్ల పెట్టింటాడు. ఇంతకు వాడేడి హరిగాడు? కాదున్నా, నేను ఒక మేస్త్రిని. ఇట కూలోళ్ళు నా దగ్గర 100 మంది ఉంటారు. ఈ ఇల్లు నేనే కడతాండా, ఆ ఇల్లు నేనే కడతాండా, ఇంకా 10 ఇండ్లు ఒప్పుకున్నా. ఎందుకు? మీ అప్పు కట్టలేకపోయినా కనీసం వడ్డీ అన్నా కడదామని ఒప్పుకొని పని చేసుకుంటా అంటే మీరు వచ్చి నా సొక్కా పట్టుకుంటారా? రూపాయి కట్టను, వాడిని హరిగాంతో రాబట్టుకోపండి, నాకు సంబంధమే లేదు. ఇంత అవమానం చేస్తారా?
లేరా
ఇవన్నీ సొక్కా పట్టుకోకముందు ఉండాలా? సొక్కా పట్టుకున్నాక అయినా బాండ్ కూడా టైం చెల్లిపోయింది. నేను కట్టన్నా, వాడిని హరిగంత రాబట్టుకోమండి జంకాలంతా.
ఒరా పటాన్ కోప్పడొద్దురా, నువ్వు నేను ఒకటేరా. నీకు నైట్కు 90 తీపిస్తారా, మన ఇద్దరం ఒకటేరా.
రే 10 లక్షలు లెక్కియాలి కదరా నువ్వు నాకు. రోజు కోటర్ మందు ఆపుతానా, ఇంకా 10 కోటర్ కూడా తప్పుతారా? నాకు లెక్కిరా.
నా కూలోళ్ళ ముందర నన్ను అవమానం చేసినాక నేను లెక్క కడతాను ఎట్ట అనుకున్నారు? మీకు చెప్పి పంపించినోడు వాడు జంపుకాలోడు హరిగాడు, వాంతో రాబట్టుకోండి అసలు వడ్డీ, నాకు సంబంధమే లేదు, నేను కట్టను. ఇంత అవమానం జరిగినాక ఎట్ట కడతారా?
ఎట్టోటి ఈరా.
ఏందిరా?
సమస్య లేదు, వంత రాబట్టుకోబండి,
ఇదో
10 లక్షలు రా.
నేను కట్టను రా.
రే, ఇదో వాడు అన్నాడు, పదాం రారా.
అదే ఈ నా కొడుకే నాకు తెలుసు, వీడే మిమ్మల్ని రెచ్చగొట్టి నా మీదకి పంపించింటాడు.
వాడే వాడే.
పా పా మన దగ్గర బా, ఏ బయటికి రారా. వాడు ఆల్రెడీ పోయినాడు. నాకు ఇక్కడ కూలోళ్ళకి అన్నం టైం అవుతుంది, నేను అన్నం ఇచ్చుకోవాలా, లేకపోతే నాకు పని నిలబడుతుంది. పోండి మీరే పండి, నాకు సంబంధం లే, పోండి. ఏ పోనా, నాకు సంబంధం లే, బా పోండి.
అమ్మో, ఈ అన్నని ఏదో అన్నట్టున్నాడు, ఇలా లెక్కిచ్చినాడో లేదో మళ్ళా. వారిని పాసుకులే. ఏ, అన్నా, నేనే లెక్కిచ్చినాడన్నా?
ఒరే వాడు ఇండ్లు నాదన్నంత మాత్రం వాందేమిరా, వాడు మేస్త్రి అంటరా, ఇట్లాంటి 100 ఇండ్లు కడుతున్నాడంట.
వారిని మేస్త్రినా?
ఆ ఇంటి ఓనర్ కాదు మేస్త్రి అంట.
ఇంటి ఓనర్ కదా. వారిని ఇల్లు నాదే నేనే కడతానంటే ఆ మంచి ఓనర్ అనుకొని మీకు లెక్కిచ్చాడేమని చెప్పినా.
ఒరే వాడు మాకు పని చేసి వడ్డీ లెక్కన్నా కట్టాలనుకున్నాడు. నువ్వు చేసిన పనికి వడ్డీ వాయ్ అసలు వాయ్, వాడు నీతోనే రాబట్టుకోమండి అంటున్నాడు.
నేను ఇలా లెక్క వారిని నేను ఎందో పొరపాటు పడినట్టున్నా.
ఆ
కొన్నా ఏం కాదన్నా, పటంతో నేను మాట్లాడతలే.
మర్యాదగా పా, లెక్క కడదు పా.
లే నాకు 10 లక్షలు లెక్కియాలి నాకు. ఇప్పుడు
నేను కట్టాలా?
వాడు కట్టేలా నువ్వే కట్టమంటున్నాడు.
10 లక్షలు
వారిని పదవి నేనేందో మీకు సాయం చేస్తాను నేను అనుకుంటే నా మీద పడేటట్టుంది కదా ఇదంతా.
అంటే నువ్వు కనుక్కోవాలి కదా ఇల్లు ఎవరిదని.
నాదే అన్నాడు నా
నాదే అంటే సొంతం అయిపోయినా
వాడు కట్టించాడంటే వాడు ఇల్లు కట్టించాడు మేస్త్రి వాడు.
ఒరా 5 లక్షలు వాయా, వడ్డీ వాయా, మళ్ళా వానికి నైట్కు 90 ఇచ్చానేరా.
ఉన్న మంచి లెక్కలే కదా.
ఇలా.
ఈలే
అయితే ఓ పని చేయండి, ఇది తెలుసు చెప్తా, నేను కూడా ఇలేను.
నా పటా అన్న, ఇల్లు ఎవరిదిన్నా?
వాళ్ళని ఎందుకు నాశనం చేస్తారా? నేను మేస్త్రి లేరా, వాళ్ళకి చెప్పు.
వారిని పాసులో ఇల్లు నీదే అనుకొని అప్పు చేసినావు కదా, లెక్క రాబట్టిద్దామని చెప్పి ఇలా చెప్పినా నేను.
ఆ, మర్యాదగా నువ్వు కట్టు వాళ్ళకు.
వాడు కట్టాల్సిందే.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఎవరిని ఉద్దేశించి తీసింది కాదు, కేవలం నవ్వుకోవడం కోసం మాత్రమే. సో ఈ వీడియో కనుక మీకు నచ్చింటే
లైక్ చేయండి.
షేర్ చేయండి.
కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Subscribe. Subscribe.